జోహార్ జోహార్ శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారు. జోహార్ జోహార్.
Five times.
Amar రహే అమర్ రహే శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారు. అమర్ రహే అమర్ రహే శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారు.
జరగండి, కొంచెం జరగండి,
ఇప్పించండి అందుకోసం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇటు
కొంచెం జరగండి బాబు.
నెట్టుకోకుండా వేసుకుంటారన్న.
మళ్ళీ కావాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తాతయ్య గారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం జరిపిస్తున్నాం. ఆరో వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు, ఇంకా మా కుటుంబం నుంచి కృతజ్ఞతలు. ముఖ్యంగా ఇక్కడికి వేంచి వచ్చిన ఆయన అభిమానులకు ఇంకా స్నేహితులకు నా నుంచి కృతజ్ఞతలు. ఆయన ఎప్పుడూ మన గుండెల్లోనే ఆయన ఆత్మ శాంతించాలని భగవంతుణ్ణి ఇంకా nellore ప్రజల్ని కోరుతున్నాను అని సెలవు తీసుకుంటున్నాను.
పదాన్ని చూసుకోవడానికి ఆయన విగ్రహం లేకపోవడం చాలా బాధగా ఉంది. కాబట్టి మీ యొక్క ఈరోజు ఆరో వర్ధంతి సందర్భంగా ఆ యొక్క నాయకులకి మా కుటుంబంలో ఉన్నటువంటి లీడర్లు కూడా ఒకరిని ఎత్తి చూపించడం కాదు, మా కుటుంబంలో ఉన్నటువంటి లీడర్ని కూడా మేము అయ్యా దయతలవండయ్యా, దయతలిచి మా వివేకానంద రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయండి అయ్యా అని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. దానికి కావాల్సిన ఖర్చులు భరాయించుకోవడానికి ఖచ్చితంగా నగరపాలక సంస్థ సంబంధించినటువంటి ఆ యొక్క నాయకులని మీరు ప్లేసు చూపించండి అని మహాబావులారా, మేము విగ్రహం పెట్టుకుంటామని చెప్పేసి మీ ఈ యొక్క ప్రెస్ ద్వారా మేము కోరుకుంటున్నాం. కాబట్టి అదేవిధంగా ఆయన కుటుంబం సంబంధించినటువంటి మనవాళ్ళు కొడుకులకు కూడా nellore జిల్లా ప్రజలందరూ కూడా ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండాలని చెప్పేసి మీ ప్రెస్ ద్వారా ఆనం వివేకానందుడి యొక్క ఆశయ సాధనకై మా లాంటోరి శ్వాస ఉన్నంత వరకు మేము ఖచ్చితంగా nellore జనాలకి డైరెక్ట్ కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా సహాయం చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పేసి మీ ద్వారా మేము తెలియపరుస్తాం. జోహార్ జోహార్ శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారు. జోహార్ జోహార్.